నేను రీసెంట్గానే ఈసెట్ ఎగ్జామ్ రాశాను. దాంట్లో నాకు 87th rank వచ్చింది.
పాలిటెక్నిక్ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. నేను సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో చదువుతున్నాను. మాకు ఇక్కడ లాస్ట్ నేను ఈసెట్ రాశాను. ఈసెట్లో నాకు 147 ర్యాంక్ వచ్చింది. ఆ ర్యాంక్.
నా పేరు పల్లవి. నేను పలమనేరు ఉమెన్స్ పాలిటెక్నిక్ కాలేజ్లో చదువుతున్నాను. నేను రీసెంట్గా ఈసెట్ ఎగ్జామ్ రాసినాను. దాంట్లో నాకు 820 ర్యాంక్ వచ్చింది.
ఇక్కడ ఈసెట్ కోచింగ్ అయితే చాలా బాగా జరుగుతుంది. మాకు గైడెన్స్ టీచర్స్ ద్వారా చాలా బాగుంది.
జీపీడబ్ల్యూజే పలమనేరు పాలిటెక్నిక్ కాలేజీలో ప్రతి సంవత్సరము ఈసెట్లో మంచి ర్యాంకులు వస్తాయి. 31 మంది విద్యార్థులకి 25 మందికి ఈసెట్లో మంచి ర్యాంకులు వచ్చినాయి.
ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మంచి ర్యాంకులు రావటం అనేటువంటిది ఒక ఆనవాయితీగా ఉంది. Not only in civil, అన్ని బ్రాంచెస్లో కూడా జరుగుతూ ఉన్నది.
సో దాని గురించి మా స్టూడెంట్స్ అందరినీ నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను. సో ఇంత మంచి ర్యాంక్స్ రావడానికి వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేశారు. సో వాళ్ళ హార్డ్ వర్క్కి మా సపోర్ట్ ఎప్పట్లాగే ఎప్పటి నుంచో ఉంది.
మిగతా జాబ్స్లో కూడా వాళ్ళకి రావాల్సినటువంటి వాళ్ళు ఎలా ఫేస్ చేయాలనేటటువంటి విధంగా ట్రైనప్ చేస్తున్నారు. ఇందుకు వాళ్ళందరినీ అభినందిస్తూ ఇంత గొప్ప విజయాన్ని సాధించినటువంటి ప్రతి స్టూడెంట్ను, వాళ్ళ యొక్క తల్లిదండ్రులను అభినందిస్తున్నాను.
యూరిన్ క్లాస్
నా పేరు doctor Mahmood, government polytechnic for women పలమనేరులో head of civil ఇంజనీరింగ్గా పనిచేస్తున్నాను. సో ఇక్కడ మా పిల్లలు ఈసెట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో ఇంజనీరింగ్ కాలేజీల్లో జాయిన్ అయ్యేదానికి డైరెక్ట్గా సెకండ్ ఇయర్లో అడ్మిషన్స్ కొరకు నిర్వహించే ఈసెట్లో మంచి ర్యాంకులతో విజయం సాధించినందుకు వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. అట్ the same time మా స్టాఫ్ వాళ్లకు దారి చూపిస్తూ, గైడ్ చేస్తూ, వాళ్ళ యొక్క ప్రతి సబ్జెక్ట్లోనూ మళ్ళీ వాళ్ళు ఏ విధంగా ఎగ్జామ్ రాయాలి, దాంట్లో ఉండేటటువంటి టిప్స్ కానీ, ఆ సబ్జెక్ట్లో వచ్చేటటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయనే దాని గురించి కానీ, వాళ్ళ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ను పెంపొందించే విధంగా కానీ, వాళ్ళ యొక్క వైవా వైసెస్ కానీ, వేరే మిగతా జాబ్స్లో కూడా వాళ్ళకి రావాల్సినటువంటి వాళ్ళు ఎలా ఫేస్ చేయాలనేటటువంటి విధంగా ట్రైనప్ చేస్తున్నారు. ఇందుకు వాళ్ళందరినీ అభినందిస్తూ ఇంత గొప్ప విజయాన్ని సాధించినటువంటి ప్రతి స్టూడెంట్ను, వాళ్ళ యొక్క తల్లిదండ్రులను అభినందిస్తున్నాను. ఇలానే స్టాఫ్ అందరూ కృషి చేస్తారని, వచ్చే సంవత్సరంలో కూడా ప్రతి సంవత్సరంలో పిల్లలకి గైడ్ చేస్తూ మంచి ర్యాంకులు, మంచి ఉద్యోగాలు, మంచి చదువు నేర్పిస్తారని ఆశిస్తున్నాను. Thank you.
My name is Varnitha. I'm from Chowdepalli. నేను పలమనేరు పాలిటెక్నిక్ ఫర్ ఉమెన్ పలమనేరు కాలేజ్లో చదువుతున్నాను. నేను రీసెంట్గానే ఈసెట్ ఎగ్జామ్ రాశాను. దాంట్లో నాకు 87th rank వచ్చింది. ఆ ర్యాంక్ రావడానికి కారణం మా స్టాఫ్ మమ్మల్ని బాగా మోటివేట్ చేసినారు. ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మాకు కోచింగ్ క్లాసెస్ కూడా ఇచ్చారు.
నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఆ ర్యాంక్ వచ్చిన తర్వాత నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. అలాగే మా స్టాఫ్ కూడా నేను thanks చెప్పాలను.
జీపీడబ్ల్యూజే పలమనేరు పాలిటెక్నిక్ కాలేజీలో ప్రతి సంవత్సరము ఈసెట్లో మంచి ర్యాంకులు వస్తాయి. ఆ ఆనవాయితీని ఈ సంవత్సరం కానీ పిల్లలు బాగా పాటించారు. సివిల్ డిపార్ట్మెంట్లో 31 మంది విద్యార్థులకి 25 మందికి ఈసెట్లో మంచి ర్యాంకులు వచ్చినాయి. ఈ ప్రోత్సాహం అందించిన మా సివిల్ హెచ్ఓడి గారికి మరియు ప్రిన్సిపాల్ సార్కి నా అభినందనలు.
నా పేరు శోభారాణి. నేను పలమనేరులో పాలిటెక్నిక్ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. నేను సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో చదువుతున్నాను. మాకు ఇక్కడ లాస్ట్ నేను ఈసెట్ రాశాను. ఈసెట్లో నాకు 147 ర్యాంక్ వచ్చింది. ఆ ర్యాంక్ రావడానికి కారణం మా స్టాఫ్. మా సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో మా టీచర్స్ అందరూ మాకు బాగా సపోర్ట్ చేసి, బాగా గైడెన్స్ ఇచ్చి, ఏ మెటీరియల్స్ చదవాలి, ఏ మాక్ టెస్ట్ రాయాలి, ఎలా చదివితే ఈ ర్యాంక్ని క్రాక్ చేయొచ్చు అని చాలా గైడెన్స్ ఇచ్చారు. ఈ కాలేజీలో చదవడం వల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను స్పెషల్గా మా స్టాఫ్కి, మెయిన్ మా గోవర్ధన్ సార్కి thanks చెప్పాలనుకుంటున్నాను. మా సార్ మమ్మల్ని ఎంతగానో గైడెన్స్ చేసి, మేము ట్రైనింగ్లో ఉన్నా కూడా మమ్మల్ని పట్టించుకొని, మాకు ఇవి చదవండి, అవి చదవండి అని చెప్తూ మమ్మల్ని చాలా గైడ్ చేశారు. Thanks for staff. Thank you.
నా పేరు తేజస్వి. నేను సివిల్ డిపార్ట్మెంట్లో లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ సివిల్ డిపార్ట్మెంట్లో ఉన్న 31 స్టూడెంట్స్లో అందరికీ మంచి ర్యాంక్స్ వచ్చాయి. సో వాళ్ళకు వచ్చిన ర్యాంక్స్ కూడా మంచి యూనివర్సిటీస్లోను టాప్ కాలేజెస్లోనూ సీట్స్ వచ్చే విధంగా వాళ్ళు తెచ్చుకున్నారు. సో దాని గురించి మా స్టూడెంట్స్ అందరినీ నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను. సో ఇంత మంచి ర్యాంక్స్ రావడానికి వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేశారు. సో వాళ్ళ హార్డ్ వర్క్కి మా సపోర్ట్ ఎప్పట్లాగే ఎప్పటి నుంచో ఉంది. సో ఫస్ట్ ఇయర్ నుంచి కూడా వాళ్లకు ఈసెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము క్లాసెస్ని కండక్ట్ చేస్తాము. ప్రతి టీచర్ కూడా ప్రతి సబ్జెక్ట్లో వాళ్లకు ఇంజనీరింగ్ కామన్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి కావాల్సిన గైడెన్స్ కానివ్వండి, సో ఏ సబ్జెక్ట్ ఎలా మనం నేర్చుకోవాలి, సో ఏవి ఇంపార్టెంట్ టాపిక్స్, సో ఎలా ప్రాక్టీస్ చేయాలి, సో మాక్ టెస్ట్ కానివ్వండి, పిల్లల మధ్యలో డిస్కషను, ఇవన్నీ కూడా మేము ఎంకరేజ్ చేస్తాము. సో ప్రతిసారి చేస్తాము. ఈసారి కూడా చేసినందుకు పిల్లలకు మంచి ర్యాంక్స్ రావడం చాలా సంతోషంగా ఉంది.
నా పేరు పల్లవి. నేను పలమనేరు ఉమెన్స్ పాలిటెక్నిక్ కాలేజ్లో చదువుతున్నాను. నేను రీసెంట్గా ఈసెట్ ఎగ్జామ్ రాసినాను. దాంట్లో నాకు 820 ర్యాంక్ వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. ఎందుకంటే ఇక్కడ ఈసెట్ కోచింగ్ క్లాసెస్ మాకు బాగా ఇచ్చారు. మా స్టాఫ్ కానీ బాగా మోటివేట్ చేశారు. ఇంకా మాకు ఎగ్జామ్కి వెళ్ళే ముందు మేము ఫస్ట్ టైం రాసాం కాబట్టి మాకు కొంచెం భయం ఉంటుంది. అవేమీ లేకుండా వీళ్ళు ఇక్కడ మమ్మల్ని బాగా ప్రిపేర్ చేసి ఎగ్జామ్ రాపిచ్చారు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఇట్లే పెట్టండి వెనకాల.
నా పేరు doctor Behera Srinivas, principal of Government Polytechnic for Women, Palamaner. ఇక్కడ మొత్తం 4 బ్రాంచ్లు ఉండటం ఉన్నది. ఎలక్ట్రికల్ ఉన్నది, ఈసీఈ బ్రాంచ్ ఉన్నది, సివిల్ బ్రాంచ్ అండ్ బీసీసీపీ. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మంచి ర్యాంకులు రావటం అనేటువంటిది ఒక ఆనవాయితీగా ఉంది. Not only in civil, అన్ని బ్రాంచెస్లోనూ కూడా జరుగుతూ ఉన్నది. ఇక్కడ సివిల్ బ్రాంచ్లో వీళ్ళందరికీ మంచి ర్యాంకులే కాకుండా అందరికీ కూడా 100% ప్లేస్మెంట్ కూడా ఉన్నది. అదొక గొప్ప గొప్ప విషయము. ఇంకా వాళ్ళు ఏది కావాలి అనేటువంటిది వాళ్ళు తేల్చుకుంటారు. వాళ్ళు తేల్చుకొని వాళ్ళు నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. ఈ సందర్భంగా డాక్టర్ మహమూద్ గారిని అభినందిస్తున్నాను. వారి స్టాఫ్ని, పిల్లలకి అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
మనం మీరు చదివితే కూడా మనం చెప్పాలా?
Good afternoon, everyone. My name is D. Hema. I am studying diploma in Government Polytechnic College for Women's Palamaner. నేను సివిల్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజే మాకు లాస్ట్ డే. మా క్లాస్లో చాలామంది చాలా వరకు ఈసెట్కి అప్లై చేసి చాలామంది ఎగ్జామ్ రాశారు. చాలా మంచి ర్యాంక్స్ కూడా వచ్చాయి. First rank A Varnitha, 87th rank, first rank అమ్మాయికి మా క్లాస్లో. Second B Hema, 132 rank. T Shobharani, 147 rank, third rank అమ్మాయిది. P Srivalli, 133 315 rank. G Keerthana, 380 rank. Top 5 ranks in our class.
ఇంత మంచి ర్యాంక్స్ రావడానికి ఫస్ట్ నేనైతే గోవర్ధన్, మా హెచ్ఓడి సార్ గోవర్ధన్ సార్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సారే మేము ట్రైనింగ్లో ఉన్నా కూడా మాకు గైడెన్స్ ఇచ్చి, మమ్మల్ని సపోర్ట్ చేసి, మేము ఈసెట్లో మంచి ర్యాంక్స్ వచ్చేలాగా సారే మమ్మల్ని సపోర్ట్ చేసినారు. అంతేకాకుండా ఇంకా ఫర్దర్ స్టడీస్కి సారు మమ్మల్ని మోటివేట్ చేస్తున్నారు, ఏ ఏ కాలేజ్లో జాయిన్ అవ్వాలి, ఎలా చదువుకోవాలి అని. Thank you sir, Govardhan sir.
నా పేరు శ్రీవల్లి. నేను సివిల్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను గవర్నమెంట్ పాలిటెక్నిక్ పలమనేర్ కాలేజ్లో. I'm from Madanapalle. ఇక్కడ ఈసెట్ కోచింగ్ అయితే చాలా బాగా జరుగుతుంది. మాకు గైడెన్స్ టీచర్స్ ద్వారా చాలా బాగుంది. ఈసెట్ సివిల్ అంటే మాకు ల్యాబ్స్ అయితే చాలా ఉన్నాయి.
Hi, I'm Shivani. నేను ఇక్కడ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ పలమనేరులో చదువుతున్నాను. సో నేను సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. సో కమింగ్ టు ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా వస్తే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంది ఇక్కడ. సో స్టాఫ్ కూడా అంత ఎఫర్ట్స్ అంతే క్వాలిటీగా ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ ఇస్తారు. సో ఏమైనా డౌట్స్ ఉన్నా ప్రతి ఒక్కటి క్లారిటీగా చెప్తారు మనం వెళ్ళి అడిగితే. So coming to class rooms, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వస్తే అంతా సూపర్గా ఉంది. సో ఇక్కడ డిజిటల్ ల్యాబొరేటరీస్ కూడా మనకి అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ ల్యాబ్స్ కిందికి వస్తే, సివిల్ అన్నాక మేము ఆల్మోస్ట్ ల్యాబ్స్లోనే మాకు ఎక్కువ వర్క్ ఉంటుంది, అందులో ఫీల్డ్. సో మాకు మోస్ట్లీ క్లాసెస్ అన్ని ఫీల్డ్ ఎక్స్పెరిమెంట్స్ కిందకి వస్తే మేము ఆల్మోస్ట్ ఇక్కడ బయట ఫీల్డ్స్లోనే చేస్తాము. అక్కడ కూడా బాగా చెప్తారు మాకు. అక్కడ ఫీల్డ్లో యూస్ చేసే ఎక్విప్మెంట్ కూడా అంతే క్వాలిటీ ఉంటుంది. సో ఏమైనా దాంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మేము చెప్పామంటే ఇన్స్టెంట్గా దాన్ని రిపేర్ చేసి మాకు దాన్ని రీప్లేస్ కింద పెడతారు. Thank you.